హాయ్ అందరికీ. నేను ఈరోజు ఒక చక్కని అద్భుతమైన ప్లేస్కి వెళ్ళానండి. నాకు అసలే సోషల్ సర్వీస్ అంటే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి మా బిల్డింగ్లో అందరూ కలిసి అమౌంట్ కలెక్ట్ చేసి ఓల్డ్ పీపుల్కి ఏమన్నా హెల్ప్ చేద్దాము అని చెప్పారనమాట. ఓల్డ్ పీపుల్ హోమ్స్ ఎక్కడున్నాయి అని వెతికితే లయోలా ఓల్డ్ ఏజ్ హోమ్ అని మన పెందుర్తి దగ్గర ఒకటి ఉందని చెప్పేసి వచ్చింది వార్త. వాళ్ళకి ఫోన్ చేస్తే అడ్రస్ చెప్పారనమాట. అడ్రస్ చెప్తే నేను ఇక్కడ టెంపుల్ కమిటీ మెంబర్స్ ఉమా గారు, లక్ష్మి గారు, ఇలాగా వాసంతి గారు, సుధా గారు, అలాగా అందరం కలిసి వెళ్ళామన్నమాట. అసలు మత్తి పోయిందనమాట అక్కడ చూస్తే. ఆ ప్లేస్, వాళ్ళ ఇంట్రెస్ట్, మొక్కల ఇంట్రెస్ట్, జంతువులు, ఒక మినీ జూలా అనిపించింది. మొక్కలు చూడండి, ఖాళీ ప్లేస్లో అరటి చెట్లన్నీ వేశారనమాట. కూర అరటి అని, కర్పూరకేళి, చక్కెరకేళి, తర్వాత అమృతపాణి, కూర అరటికాయలు, అన్ని రకాలు ఉన్నాయన్నమాట ఈ అరటి పళ్ళల్లో. చూడండి, ఈ కర్పూరకేళి, ఈ కూర అరటికాయలు ఇవి. అలా ఇది కర్పూరకేళి అంటే మామూలు అరటిపళ్ళు దేవుడికి పెడతాం కదా, ఆ అరటిపళ్ళు అనమాట ఇవి. అలా ఎన్ని చెట్లు ఉన్నాయో ఖాళీ ప్లేస్ అంతా కూడా చెట్లు తోటి నింపేస్తున్నారనమాట. నాకు చాలా సరదా వేసింది. ప్రతి చెట్టుకి ఒక గెల ఉంది. ఈ పళ్ళు పండిన తర్వాత తీసి ఓల్డ్ పీపుల్కి ఇస్తారంట, వేరే కొనుక్కునే పని లేకుండా. ఇక్కడ చూస్తేనేమో అసలు బాతులు, ఖజానా బాతులు. నాకు అసలు ఖజానా బాతులు అంటే వాటిని పెంచడం ఎంత ప్యాషన్ అంటే, కానీ ప్లేస్ లేక నేను ఆగిపోయాను అనమాట. నాకు ఖజానా బాతులు చాలా ఇష్టమైన బర్డ్స్ అనమాట. ఎంత గట్టిగా అరుస్తున్నాయో చూడండి. కొత్త వాళ్ళు వచ్చేసరికి వాటి కంగారు వచ్చింది. కంగారు వచ్చి ఓ అరుస్తూ ఉన్నాయన్నమాట గట్టి గట్టిగా. ఇంకా పువ్వులుగా అయితే లెక్కలేదు పువ్వులు. అలాగే ఈ మెట్ట తామరలు, ఇవి మెట్ట తామర మొక్కలు. ఈ బాతులతో పాటు ఇగో టర్కీ కోళ్ళు ఉన్నాయి, మామూలు బాతులు ఉన్నాయి, తర్వాత కోళ్ళు మామూలు ఆర్డినరీ కోళ్ళు ఉన్నాయి, అడవి కోళ్ళు ఉన్నాయి. అడవి కోళ్ళు కూడా చూపిస్తాను మీకు. అలాగే ఈ టర్కీ కోడి తాలూకా పిల్లలు ఉన్నాయి, అలాగే గిన్నె కోళ్ళు ఉన్నాయి. ఇంకా లేని ఐటమ్ అంటూ నాకు పెద్దగా ఎక్కువ కనిపించలేదు. మనం డొమెస్టిక్గా ఇంట్లో ఏమేమి పెంచుకుంటామో ఆ మొక్కలు, ఆ పక్షులు, ఆ జంతువులు అన్నీ ఉన్నాయన్నమాట. నిజంగా ప్రకాష్ రావు గారు, దొడ్డి ప్రకాష్ రావు గారు ఆయన పేరు, గురువు గారి పేరు. ఆయన నిజంగా ఆయన టేస్టే టేస్ట్. ఇదో తామర మొక్క అండి, ఇది తామర కలవ పూలు అంటాం కదా, ఆ పువ్వులు అనమాట. చూడండి కోతులు, ఇదో కోతి, అదిగో అందులో అది బాగా అల్లరి చేస్తుంటే వైల్డ్గా ఉంటుందంట, కొద్దిగా కరుస్తుందట, అందుకని దాన్ని జైల్లో పెట్టేశారు.
అది జైల్లో ఉంది పాపం. ఇదేమో బయట ఉంది. ఇది కొంచెం ఫ్రెండ్లీ మంకీ. దానికి ఏదో ఏగ కొడుతున్నట్టుంది, దాన్ని కొట్టుకుంటుంది అనమాట అది. ఇవన్నీ ఉన్నాయంటే ఏమన్నా అరటిపళ్ళు ఏమన్నా పట్టుకెళ్ళే పని, చక్కగా కోతులు తినేవి అని అనుకున్నాను అనమాట నేను. చూడండి ఎంత బాగుందో ప్లేస్ నిజంగా అసలు. దాని అవస్థ దాంది. సీత కష్టాలు సీత, పీత కష్టాలు పీత అంటారు కదా, దానికి ఏం కష్టం వచ్చిందో. ఈ పువ్వుల్లో వెరైటీస్ అన్నమాట ఇవి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే గడ్డి గులాబీలో కూడా ఎన్నో రకాలు, 18 రకాలు ఎన్నో ఉన్నాయట. ఈ గడ్డి గులాబీ కానీ ఈ ఆర్నమెంటల్ ఫ్లవర్స్ అన్నమాట చాలా ఉన్నాయి. పసుపు చామంతి, ఇది ఎల్లో చామంతి. ఇది అన్నీ మెట్ట తామర, మెట్ట తామరలు. నీళ్ళల్లో ఉండే తామర వేరే తెలుసు కదా, ఇది గట్టు మీద వచ్చే తామర అనమాట. కానీ దానికి దీనికి సంబంధం లేదు, కానీ ఎందుకు అంటారు దాన్ని మెట్ట తామర అని. అదిగోండి ర్యాబిట్స్ ఉన్నాయి. ఆ ర్యాబిట్స్ వెనకాల ఈ హోమ్కి హెల్ప్ చేసిన వాళ్ళ అత్తగారు మామగారు. ఇదేమో చిలకముక్కు పువ్వులు అనేవాళ్ళం, కానీ నేలగోరింట అంటారు దీన్ని. చిలకముక్కు పువ్వులు చాలా రోజులైంది అవి చూసి. ఇవి అన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇదే బౌ హెడెడ్ ఏదో మొక్క అని అంటారని చెప్పింది మా పాప. ఇవన్నీ ఆర్నమెంటల్స్ అనమాట. ఇక చిలకలు అయితే చెప్పక్కర్లేదు, ఎన్ని ఉన్నాయో చిలకలు. మామూలు చిలకలు అనమాట. మామూలుగా మన వాటికంటే ఒక పెద్ద సైజు ఉన్నట్టున్నాయి ఇవి. చిలకలు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి, బయటకు వచ్చేసేలాగా అట్లా ఉన్నాయన్నమాట. తాబేళ్ళు ఇవి మెట్ట తాబేళ్ళు కాదు, ఇవి మామూలుగా నీళ్ళల్లో ఉండే తాబేళ్ళే. అయితే ఇవి ఏంటంటే అంఫిబియన్స్ ఇవన్నమాట. అంటే నీళ్ళల్లోనూ బయట కూడా బ్రతికేస్తాయి ఈ తాబేళ్ళు. కప్పలు ఇవి తాబేళ్ళు ఇవన్నీ ఒకే కుటుంబానికి చెందినవి అనమాట. అంటే నీటిలోనూ బ్రతుకుతాయి, నేల మీద బ్రతుకుతాయి. అంఫిబియన్స్ అంటారు వీటిని. చిలకలు ఉన్నాయి. ఈ పువ్వులు చూస్తే నాకు చిన్నతనం గుర్తొస్తుంది. రోడ్ సైడ్ బోల్డు పువ్వులు ఉంటాయి ఇవి. చిన్నప్పుడు ఏంటంటే ఈ రకరకాల ఒక గుత్తిలోనే రెండు రకాల పువ్వులు ఉంటాయి కదా, రెండు రంగులు ఉంటాయి కదా. రాజకుమారుడు రాజకుమార్తెను ఎత్తుక్కుంటా వెళ్తున్నప్పుడు ఆ పువ్వులు గుత్తిలో రెండు రకాల పువ్వులు ఉండి ఒక రకం చూస్తే వాసన గుర్రం అయిపోతాడు, ఒక రకం చూస్తే చిలక అవుతాడు వాసన చూస్తే, ఇంకో రకం చూస్తే మనిషి అవుతాడు. ఆ కథ ఉండేది కదా. అలా భయం వేస్తుంది నాకు ఈ పువ్వులు చిన్నప్పుడు. ఇప్పుడు కాదులేండి, సిల్లీగా చిన్నప్పుడు ఒక పువ్వు వాసన చూస్తే అమ్మో నేను చిలకైపోతానేమో అని భయం వేసేది, గుర్రం అయిపోతానేమో అలా భయం వేసి నేను వాసన చూసేదాన్ని కాదు. తర్వాత కొంచెం పెద్ద అయ్యాక వాసన చూస్తే పసరకంపు అది.
ఇవి అడవి కోళ్ళు అండి, పొట్టి కోళ్ళు అంటారు కదా, అడవి కోళ్ళు అన్నమాట. ఇది అనకూడదు కానీ పబ్లిక్లో కూర వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి.
ఆ! అడవి కోళ్ళు. హ్మ్.
కానీ ఇవి అరుదుగా దొరికేవి కదా, వీటి జాతులను అంతరించిపోకుండా తినకూడదు ఇవి, సేవ్ చేయాలన్నమాట.
పొట్టి కోళ్ళు కాదు. అడవి కోళ్ళనాలి.
ఇలాంటి జాతులు మనకి మామూలుగా దొరకవు, అడవిలోనే ఉంటాయి ఇవి. అందుకని మనకు దొరికితే వీటిని సేవ్ చేసుకొని జాగ్రత్తగా వీటి సంతతిని పెంచాలి అడవి కోళ్ళు. ఇవి గిన్ని కోళ్ళు. ఈ గిన్ని కోళ్ళే చూసారా నెమల్లాగా ఎలా పెంచి విప్పుకొని తిరుగుతుందో. అది పించం, దానికి చిన్న తోకే ఉంటుంది కాబట్టి, ఇప్పుడు నెమలికైతే పెద్ద తోక ఉంటుంది కాబట్టి పెద్ద పించం వస్తుంది, దీనికి చిన్న తోక ఉంది కాబట్టి చిన్న పించం వస్తుంది అన్నమాట పాపం. ఇవి గిన్ని పిగ్స్. వీటిని కూడా వదలలేదు గురువుగారు, ఎక్కడి నుంచి తెచ్చారో మరి. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి పాపం. ఇవి సైలెంట్గా ఉంటాయి అన్నమాట, ఏమి గొడవలు అవి చేయవు, అరవవు, బాతుల్లాగా క్యార్ క్యార్ మన అరవవు, ఎంతసేపు సైలెంట్గా ఉంటాయి. వీటికి ఫీడింగ్ కూడా చాలా ఎక్కువ, అంటే కరువుగా పెట్టట్లే వాటికి, ఫుల్గా ఎంత కావాలంటే దానికంటే ఎక్కువే ఉంచారు. ఈ హోమ్లో, ఈ హోమ్కి వెళ్ళామన్నారు ఓల్డ్ ఏజ్ హోమ్కి, ఇవి తప్పించి ఓల్డ్ పీపుల్ని తప్పించి మిగతా అన్ని చూపిస్తున్నారని అనుకోవద్దు. ఎందుకంటే అది first floor, second floor, third ఫ్లోర్లో ఉన్నాయి. అక్కడ ఏంటంటే బెడ్ రిడెన్స్ కూడా, బెడ్ రిడెన్ అయి ఉంటే ఆర్ఫన్ అయి ఉండాలంట. అంటే ఎవరు చూడటానికి లేని వాళ్ళైతే ఈ హోమ్ వాళ్ళు తెచ్చుకుని వాళ్ళని అలా ఆలనా పాలనా ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే చూస్తారనమాట. పిల్లలు ఉన్న వాళ్ళైతే కనుక తీసుకోరంట. ఎందుకంటే పిల్లల్ని తల్లిదండ్రులు చూడాల్సిన బాధ్యత పిల్లలది. వాళ్ళు హోమ్కి వదిలేసి వాళ్ళు ఫ్రీగా ఉంటారంటే ఎలాగా? అలాగా మరి వదిలేస్తే ఎలాగా అంటే, వదిలేస్తే పోలీస్ స్టేషన్లో కేసు పెడతాము, ఆ కేసు పెట్టిన దాన్ని బట్టి ఆ పిల్లలు వచ్చి తప్పనిసరిగా వాళ్ళని చూసుకోవాలి. ఒకవేళ చంపేస్తేనో మరి తండ్రిని తీసుకెళ్ళి చంపేస్తేనో అని అడిగా, చంపేస్తే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఉంటుంది కదా, దాన్ని బట్టి వాళ్ళని వదలం మేము అని అన్నారు. నిజంగా ఎంత మంచి నిర్ణయాలు. నేను హోమ్ నడిపినప్పుడు కూడా నేను ఇంతే ఇలాగే చూసేదాన్ని, కానీ ఇంత రిస్ట్రిక్షన్ పెట్టేదాన్ని కాదు.
చాలా బావుంది.
ఎందుకంటే వాళ్ళు చూడట్లేదు, వాళ్ళకి వీళ్ళకి పడలేనప్పుడు మనశ్శాంతిగా మన దగ్గర ఉంటారులే ఆ టైప్లో అనుకునేదాన్ని. చూసారా లవ్ బర్డ్స్ ఎంత బాగున్నాయో, ముద్దుగా బుజ్జిగా చక్కగా ఉన్నాయి. ఇదిగోండి చేపలను కూడా వదలలేదు గురువుగారు. ఈ గోల్డెన్ ఫిష్ అని అవన్నీ ఇవన్నీ ఉన్నాయి చాలానే. ఇందులో కొయ్య కార్ప్స్ ఉన్నాయి. ఇగో లవ్ బర్డ్స్లోనే ఇంకో రకం అనమాట. కొన్ని అయితే ఆ గూళ్ళలోకి పారిపోయినాయి. నేను కెమెరా తీసుకుని దగ్గరికి వెళ్ళేసరికి గూళ్ళల్లోకి దూరిపోయినాయి.
ఈ ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళు ఉంటారనమాట. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. అది మేము ఫుడ్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాళ్ళని కూడా షూట్ చేస్తాను.
చాలా అందంగా ఉంది.
ఇది బయట ప్రాంగణం అనమాట. ఎవరన్నా వచ్చినా చక్కగా కూర్చోడానికి వాటికి ఎంత బాగుందో చూడండి. ఈ హోమ్లో విశేషం ఏంటంటే ఇంకా ఇందులో పారేసే వస్తువులు ఏముండవు. విరిగిపోయిన ఫ్యాన్ కూడా దాన్ని వాడుకున్నారు. ఆ పారేసిన ఖాళీ బాటిల్స్ కూడా వాడుకున్నారు. చూడండి ఫ్యాన్లు అవి కోళ్ళ ఫార్మ్లో ఉండే దాన్ని ఏమంటారు, ఫీడ్ బాక్సులు అంటవి.
యూట్యూబ్లో రీల్ కాదు, పెద్దదే వీడియో.
అది చూసారా, ఫ్యాన్ ఇరిగిపోయిన ఫ్యాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అలాగే కమ్మోడ్లు, విరిగిపోయిన కమ్మోడ్స్ అన్నిట్లోనూ చూసారా మెట్ట తామర మొక్క ఎంత అందంగా ఉందో. విరిగిపోయిన కమ్మోడ్లలో కూడా మట్టి వేసి చక్కగా మొక్కలు పెట్టారనమాట. ఐడియా. అగో గురువుగారు ఆయనే ప్రకాశ్రావు గారు, దొడ్డి ప్రకాశ్రావు గారు. మేము ఆయనకి ఏదో ఉడత భక్తిగా ఏదో చిన్న సాయం చేశాము మా కంఫర్ట్ హోమ్స్ తరపు నుంచి అనమాట. అసలు ఎన్ని ఫోటోలు తీసినా ఇంకా కొన్ని మిగిలిపోయే ఉన్నాయి. నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడ ఇన్మేట్స్ని కూడా ఫోటోలు తీస్తాం. కానీ వాళ్ళు బాధపడతారేమో అన్న ఫీలింగ్ కూడా వచ్చింది నాకు ఫోటోలు తీస్తే. అందుకని చెప్పి ఇంకో మా లక్ష్మి గారు, లక్ష్మీ నండూరి, ఈవిడ మా ఉమా గారు, వీళ్ళు టెంపుల్ కమిటీలో ఉన్నారనమాట. సెక్రటరీ, ప్రెసిడెంట్ అట్లా ఉన్నారు. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel. Thank.